హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మా ఆయన గుడ్లు వండమన్నారండి, గుడ్లు వండుతున్నాను. గుడ్లు ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పడుతున్నానండి. అయితే మేమైతే ఒక చిన్న ఇంట్లో అద్దెకుంటున్నామండి. ఎందుకంటారా, మరి అది కూడా చాలా రెంట్ ఎక్కువేనండి. పెద్ద పెద్ద ఇల్లులు అంటూ ఉండాలి అంటే రెంట్లు ఎక్కువ. అందుకని ఒక చిన్న ఇంట్లో రెంట్గా ఉంటున్నాము మేమైతే. ఆయన జొమాటోలో చేస్తారండి. పెద్దగా జొమాటో ధర కూడా పెద్దగా ఏం రాదండి. ఎందుకంటే అది రోజంతా కష్టపడితేనే కానీ జొమాటో ధర కూడా రాదు. అలా అనేసి బయటికి వెళ్దామన్నా చిన్నపిల్లతోటి నేను పెద్దగా బయటికి వెళ్ళడానికి అవ్వదు. బయటికి వెళ్ళట్లేదు కదా, ఖాళీగా ఉండడం ఎందుకనేసి యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ పెద్దగా ఏం లేదు, ఏం రాదు కూడా. ఎప్పుడు యూట్యూబ్ మీద మనం ఆధారపడి ఉండకూడదు, ఎందుకంటే అది వస్తే వస్తుంది, లేకపోతే లేదండి. చాలామంది హౌస్ వైఫ్లు ఎక్కువగా ఇన్స్టాలంట, యూట్యూబ్లంట, రీల్స్ అవి పెడతా ఉంటాం కదా. ఏదో ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా పాకెట్ మనీ కోసమైనా వస్తుందన్న ఉద్దేశంతో మనం ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాము. అది వచ్చే వాళ్ళకే వస్తుంది తప్ప కానీ అందరికీ రాదు కదండి. అందరికీ ఒక గోల్ ఉంటుందండి. ఏం గో అదేంటంటారా, ఒక మంచి ఇల్లు ఉండాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందరం ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండాలి అన్న గోలు ప్రతి ఒక్కరికి ఉంటుందండి. కానీ దేవుడు మాత్రం అలాంటి వాళ్ళకి ఇవ్వరు. ఎందుకంటారా, దేవుడికి కూడా కనికరం అనేది ఉండదు. గుడ్లు మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటారా గుడ్లు గుడ్లు మాత్రం అది రోజుకోటి అనే కాదు, మేము బాయిల్ చేసుకొని డైలీ తింటూ ఉంటాము. ఈరోజు మా ఆయన గుడ్లు కూర వండు అంటే వండేసాను. ఎందుకంటే ఇంకా బాగా హెల్త్ మెయింటెనెన్స్ బాగా చేస్తారు, మళ్ళీ న్యూట్రిషన్ కూడా బాగా పాటిస్తూ ఉంటారండి మా ఆయన. అసలు అది ఇది ఒక చిన్న గది అండి, ఓన్లీ అది వంటకే పనిచేస్తుంది. వీడియో లైక్ చేయండి.